అందరికీ నమస్కారము. నా పేరు తేజ, నేను Uday Kiran మేనల్లుడిని. ఈ ఫిబ్రవరి 14th release అయ్యి ఆల్మోస్ట్ ఒక 25 ఇయర్స్ తర్వాత మా మామ మూవీ Manasantha Nuvve మళ్ళీ థియేటర్లో రిలీజ్ అవుతుందని చెప్పి నాకు చాలా సంతోషంగా ఉంది. నేను అసలు అనుకోనే లేదు, ఇన్నేళ్ళ తర్వాత కూడా ఇంత లవ్, ఇంత కేర్, ఇంత అఫెక్షన్, ఇంత క్రేజ్ ఉందనుకుని నేను అసలు అనుకోనే లేదు. And thank you everyone for your support. Please వెళ్ళండి ఫిబ్రవరి 14th మళ్ళీ థియేటర్స్కి, ఆ మ్యాజిక్ని మళ్ళీ చూడడానికి with your family, friends, boyfriend, girlfriend. అసలు ఎంత మంచి మూవీ అంటే అందరినీ కూర్చొని చూపించచ్చు ఈ movie. It's just amazing. I would have been maximum ఒక 7-8 ఇయర్స్ ఉండింటాను మేము ఆ మూవీ వచ్చినప్పటికీ. నేను I'm so excited to go and watch it again, and I will see you there February 14th, and take care.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.